ప్రభుత్వం తనపై ఉంచిన నమ్మకాన్ని వంపు చేయనంటూ రాష్ట్ర కోప్పల వెలమ డైరెక్టర్ కొల్లి అప్పలనాయుడు భరోసా ఇచ్చారు. ఇక విజయవాడలో ప్రమాణ స్వీకారం చేసిన ఆయన తొలిసారి విజయనగరం జిల్లా బొబ్బిలి బాడంగి మండల కోడూరు గ్రామానికి విచ్చేశారు. ఈ సందర్భంగా మండల నాయకులు, గ్రామస్తులు ఘనంగా స్వాగతం పలికారు. ఇక గ్రామస్తులకు అందుబాటులో ఉంటూ ప్రతి సంక్షేమ పథకాన్ని అందించేలా కృషి చేస్తానంటూ ఆయన అన్నారు.
నా కష్టాన్ని గుర్తించి పార్టీ అధినాయకత్వం నాకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కోప్పల వెలమ welfare and development corporation director గా నియమించడం జరిగింది. దీనికి ప్రధాన కారణంగా మా కోడూరు ప్రజలు, మా కుటుంబ సభ్యులు, మా బాడంగి మండల నాయకులు, అతి ముఖ్యంగా మేము ఎప్పుడూ ఆదర్శంగా పార్టీ కోసం పనిచేసే మా తింటి లక్ష్మణుడు గారు, మా నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అయినటువంటి బేబీ నాయన్ గారు, లక్ష్మణ్ గారు, లోకేష్ గారు, చంద్రబాబు దయ వల్ల ఈ పదవి నాకు రావడం జరిగింది. మొన్ననే ప్రమాణ స్వీకారం చేశాము. మాకు ఇచ్చినటువంటి బాధ్యతలు తోచా తప్పకుండా నూటికి నూరు శాతం నిర్వహిస్తానని మా గ్రామ ప్రజల సాక్షిగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల సాక్షిగా నేను మాటిస్తున్నాను.